పోరాడతాం, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. గ్రామ పంచాయతీ కార్మికులకు న్యాయం, కనీస సౌకర్యాలు, కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే. సిఐటియు, సిఐటియు. గత సమ్మె కాలంలో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. సమ్మె కాలంలో ఇచ్చిన హామీలు వెంటనే, సమ్మె కాలంలో ఇచ్చిన హామీలు వెంటనే రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని. ఓకే, ఈరోజు
గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి టోకెన్ సమ్మెకు, వారి యొక్క న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం సాగుతున్నటువంటి ఈ రిలే నిరాహార దీక్షల్ని, టోకెన్ సమ్మెని సిపిఎం పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున బలపరుస్తున్నాం, మద్దతిస్తున్నాం. వారి యొక్క న్యాయమైనటువంటి ఈ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ప్రత్యక్షంగా, పరోక్షంగా సిపిఎం పార్టీ మద్దతు ఇస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. ఈ సమ్మె ఇలా కొనసాగటానికి గల కారణం ప్రభుత్వం యొక్క అసమర్థత. గత సమ్మె కాలంలో కూడా ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలు అమలు జరగని కారణంగా ఇవాళ ఈ టోకెన్ సమ్మె జరుగుతూ ఉంది. ఈ టోకెన్ సమ్మె రేపు జనవరి 4వ తేదీ తర్వాత ఏ రూపం తీసుకుంటుంది అనేది ప్రభుత్వం యొక్క నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఆ యొక్క నిర్ణయం గ్రామ పంచాయతీ కార్మికులకు అనుకూలంగా ఉండాలని సిపిఎం కోరుతా ఉంది. జేఏసీ నాయకులతోని చర్చలు జరిపి ఒక మంచి వాతావరణంలో ఈ చర్చలు ఫలప్రదం చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. గతంలో ఈ యొక్క హామీని ప్రభుత్వమే ఇచ్చింది, మేము కొన్ని సమస్యలైనా పరిష్కారం చేస్తామని. ఇప్పుడు కనీస వేతనాల సమస్య, అటని 51 జీవో మల్టీపర్పస్ విధానం అనేది, దానివల్ల మిగిలినటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు తీవ్రమైన ఇబ్బంది జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని రద్దు చేయాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇవ్వాలని, పెండింగ్లో ఉన్నటువంటి వేతన బకాయిలు తక్షణమే చెల్లించాలని, ఇట్లాంటి అనేక న్యాయమైనటువంటి డిమాండ్స్, కోరికలు ఈ యొక్క టోకెన్ సమ్మెలో కార్మికులు ప్రదర్శిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మీనమేషాలు లెక్కించకుండా ఈ యొక్క సమస్యలని పరిష్కారం చేయాలి అని చెప్పేసి సిపిఎం పార్టీ కోరుతా ఉంది. లేదు అనుకుంటే కనుక రేపు కార్మికులు తీసుకునేటటువంటి నిర్ణయానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి కోరుతున్నాం. కార్మికులు గనక పోరాటాల్లోకి వస్తే ఆ పోరాటాల్లో సిపిఎం పార్టీ ప్రత్యక్షంగా, పరోక్షంగా భాగస్వామి అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో కార్మికులు, అనేక వర్గాల ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎవరు ఏ ఇబ్బంది పడ్డప్పటికీ గ్రామ పంచాయతీ కార్మికులు చాలా పేదవారు. అట్లాగనే వారు చేసేటటువంటి ఈ పని ఏదైతే ఉందో ఇతర వర్గాలు చేసేటటువంటి పని కాదు. ఒక రకంగా చెప్పాలంటే పారిశుద్ధ్యం పని అనేది వారి యొక్క ఆరోగ్యాలను కూడా లెక్క చేయకోకుండా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, సంక్షేమాన్ని కాపాడేటటువంటి ఒక వృత్తిని వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వం మానవతా దృక్పథంతో కూడా ఆలోచించాలి. ప్రభుత్వం మనసు లేని ప్రభుత్వంగా ఉండకూడదు. మనసు పెట్టి ఆలోచించి ఈ సమస్యని పరిష్కారం చేయాలి. గతంలో ప్రభుత్వమే అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలు అమలు జరపాలని చెప్పేసి చేస్తున్నటువంటి ఈ న్యాయమైన పోరాటం, ఈ పోరాటాన్ని జయప్రదం కావాలి అని చెప్పేసి ప్రభుత్వం దిగివచ్చి చర్చలు జరిపి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.